నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికలలో రాష్ట్ర నాయకులు, అన్ని పార్టీల నాయకులు కూడా ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. మరి MTV Telugu digital media ఒక 2 రోజుల క్రితం ఒక వీడియో చేసింది. మరి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఎక్కడున్నారు, కనిపించడం లేదు, ప్రచారం చేయడం లేదు, ఏం చేస్తున్నారని చెప్పి దాని మీద MTV Telugu digital media ఒక వీడియోలో కొన్ని సంచలనాత్మక విషయాల్ని వీడియో చేయడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయానికి మరి ఆయా పార్టీలు ఆర్థికంగా భరోసా కల్పించే విధంగా ఎన్ఆర్ఐల నుండి ఆర్థిక సహాయం, ఆర్థికంగా అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రణాళిక రూపొందించి మరి ఆ ప్రక్రియని హైదరాబాద్లో కొద్ది రోజులేమో ఉండవల్లిలో ఉండి ఎన్ఆర్ఐల ద్వారా వచ్చే ఆర్థిక సహాయం అంటే డబ్బుల్ని మరి వాటిని రకరకాల రూపాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు చేర్చే పనిలో నారా లోకేష్ గారు చాలా బిజీ బిజీగా ఉన్నారని మనకున్నంత అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇవన్నీ ప్రక్రియ దాదాపుగా ఈ రోజుతో పూర్తయినట్టుంది. 175 నియోజకవర్గాల్లో చాలా కీలకమైన నియోజకవర్గాల్లో కూడా నారా లోకేష్ గారి సారథ్యంలో ఎన్ఆర్ఐల ఆర్థికంగా పెట్టుబడి వారి ద్వారా వచ్చిన డబ్బుని ఆయా నియోజకవర్గాలకి ఒక్కొక్క అభ్యర్థికి 30 కోట్ల నుండి 40 కోట్లు, 50 కోట్ల వరకు కూడా నారా లోకేష్ గారి సారథ్యంలో మరి పంపించే ఏర్పాటు చేసినట్టు ఆ ప్రక్రియ ఈ రోజుతో పూర్తవుతున్నట్టు తెలిసింది. మరి ఎట్టకేలకు రేపటి నుండి అంటే 30వ తేదీ నుండి జిల్లాల పర్యటన చేపట్టారు. ఏప్రిల్ 30 నుండి మే 6వ తేదీ వరకు ఎన్నికల ప్రచారంలో నారా లోకేష్ గారు పాల్గొనబోతున్నారు. మరి ఈ రోజు వరకైతే ఎన్ఆర్ఐల నుండి వచ్చే డబ్బుల్ని ఆయా నియోజకవర్గాలు పంపించే పనిలో చాలా కీలక బాధ్యత పోషించారు నారా లోకేష్ గారు. మరి నెల్లూరు, నంద్యాల అలా దాదాపుగా మే 6 వరకు అన్ని జిల్లాల్లో పర్యటించనున్నారు. మే 6వ తేదీన లోక్సభ పరిధిలోని రోడ్ షో నిర్వహించనున్నారు నారా లోకేష్ గారు. మరి ఆ ఏలూరు లోక్సభ పరిధిలో 7 నియోజకవర్గాల్లో ఏలూరుతో పాటు మిగిలిన 5-6 నియోజకవర్గాలకి కూడా రోడ్ షో కొనసాగేలా ఏలూరు పార్లమెంటు టీడీపీ అధినాయకత్వం, అదేవిధంగా ఏలూరు టీడీపీ లోక్సభ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారు, అదేవిధంగా ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాయణ గారు ఏర్పాట్లు చేస్తున్నారు.
మరి ఈ నేపథ్యంలో ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ఆయా పార్లమెంటు పరిధిలో టీడీపీ నాయకులతో ముఖాముఖి నిర్వహిస్తారు నారా లోకేష్ గారు. ఇంకా 6 గంటల తర్వాత రోడ్ షోలో, బహిరంగ సభలో ప్రధాన రోడ్ల కూడల్లో ఉండి బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. మరి ఎట్టకేలకి రేపటి నుండి మరి ఎన్నికల ప్రచారంలో నారా లోకేష్ గారు పాల్గొన్నారు. ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు విస్తృతంగా పర్యటిస్తున్నారు. నారా భువనేశ్వరి గారు కూడా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు రేపటి నుండి నారా లోకేష్ గారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి MTV Telugu digital media చెప్పిన విధంగానే ఇప్పటివరకు NRIల నుండి వచ్చిన ధనాన్ని నియోజకవర్గాలకి పంపించే ఏర్పాట్లను ఆ ప్రక్రియని పూర్తి చేసిన నారా లోకేష్ గారు రేపటి నుండి ఎన్నికల ప్రచారంలోకి దిగబోతున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.